ప్రభువు తానే యెల్లప్పుడును ప్రతి విధముచేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక. రెండవ థెస్సలొనికయులకు వ్రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము. దేవుడు సమాధానాధిపతి, సమాధానము ఆయన ద్వారానే కలుగుతుంది. నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరు అని దేవుని వాక్యంలో చూస్తున్నాము. మానవుని హృదయంలో, కుటుంబంలో, సమాజంలో, సర్వ ప్రపంచంలో సమాధానము లేదు, శాంతి లేదు, నెమ్మది లేదు. కేవలం సమాధాన అధిపతి యొద్దనే సమాధానము లభించును. ఆయన యొద్ద అడిగి పొందుకో. నీ దేవునికి ప్రియముగా జీవించు, నీకు సమాధానము లభించును. సర్వలోకములో సమాధానాన్ని పంచిపెట్టు. శత్రుత్వంతో నిండిన వ్యక్తులను సమాధానపరచు. సమాధానపరచువారు దేవుని కుమారులు కుమార్తెలుగా ఉందురు. ఏ విధము చేతనైనను దేవుడు నీకు నిత్య సమాధానము దయచేయునుగాక. ఆమేన్.